హాయ్ ఫ్రెండ్స్, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టానండి. ఇప్పుడు నాలుగైదు ప్రోగ్రామ్స్ చేశాను, పెట్టాను, బాగానే ఆదరిస్తున్నారు. నమస్కారం. నేను వద్దు జంతువుల అరుపులు, ఒక నాలుగైదు జంతువుల అరుపులు తెలుసండి. అవి చేసి వినిపించాలని ఉన్నది. దాన్ని చూసి మీరు మాకు లైక్ చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇంక మనం వీడియోకి పోయే ముందండి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అండి కుక్క అరుపులండి. కుక్క ఎలా అరుస్తుంది, నా ఓన్ వాయిస్ వాయిస్ అండి. ఇది పెద్ద కుక్క వాయిస్ అండి, చిన్నపిల్లండి. ఇదే అండి. నెక్స్ట్ అండి పిల్లి అరుపులండి. పిల్లి ఎలా అరుస్తుందో అలా వాయిస్ చూపిస్తానండి.
Meow, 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 meow. Meow, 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 meow. Meow, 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 meow.
ఇదండి పిల్లి అరుపులు. నెక్స్ట్ అండి కొంచెం గస వస్తుంది, కొంచెం చేస్తాను. మేక అండి.
ఇలా అరుస్తుందండి మేక. నెక్స్ట్ ఆవండి. ఆవు ఎలా అరుస్తుందంటే మ్యా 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 అండి. కొద్దిగా సరిగా రాదనుకున్నాను, కొద్దిగా వాయిస్ ఇదే అయింది అదండి. కోడి కోడి అండి. కోడి ఎలా అరుస్తుంది మనం తెల్ల పాతకాలంలో వేకుజాములో ఎలా అంటుంటారు కదా, అప్పుడు కోడి అరుస్తుంది కదండి. అట్లా ఇదండి. ఇలా వాయిస్లు నాకు తెలిసిన వరకు పెట్టాను. ఏదో చూసి మీరు దాన్ని ఆదరించి లైక్ చేస్తారని అనుకుంటూ కోరుకుంటూ వీడియోను ముగిస్తున్నానండి.